హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Lakshmi Kingdom. ఎలా ఉన్నారండి మీరందరూ? మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మేము వచ్చేసి కర్ణాటక టూర్ వచ్చామండి. అందులో భాగంగా ఫస్ట్గా మహానంది దర్శనం చేసుకున్నాము. మహానంది ఇక్కడ నందీశ్వరుడు మనకి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. ఇక్కడ చూసారా, మహానందీశ్వరుని, మహానంది టెంపుల్ చరిత్రని గోడల రూపంలో చూపిస్తున్నారండి. విష్ణువు పుట్ట లోపల ఉంటే ఆవు వెళ్ళి పాలిస్తుంటే అక్కడ గుణపంతో కొట్టినట్టు ఆనవాళ్ళు కూడా కనిపిస్తాయండి. చూసారా, శివపార్వతులు మనకు ఎంత బాగా దర్శనం కలిగిస్తున్నారు చూడండి, చాలా బాగుంది. మేము అంతకుముందు వచ్చినప్పుడైతే ఇంత అయితే లేదండి. ఇప్పుడంతా బాగా కన్స్ట్రక్షన్ బాగా చేశారు ఒక 2-3 ఇయర్స్ నుంచి. ఈ షెడ్యూల్ కనిపిస్తున్నాయి కదండి, ఇవి వచ్చే యాత్రికుల సందర్శనార్థం కొంచెం సేద తీరడానికి, చల్లగా కూర్చోటానికి ఏర్పాటు చేశారటండి. మీకు లోపల ఉన్న గుడి వ్యూని చూపించడానికి మీకు ఒక ఫోటో ఇంక్లూడ్ చేస్తున్నాను. లోపలికైతే ఫోన్ ఎలవ్ లేదండి. చూసారా, ఇక్కడ నవగణపతుల్ని కొలనులాగా ఏర్పాటు చేసి చుట్టూరు పెట్టారు. అలాగే నవదేవతామూర్తులను కూడా పెట్టారండి. ఇవైతే నాదస్వరం వాయిస్తున్నట్లుగా పెట్టారు. చాలా అయితే బాగుంది. లోపల ఫోన్ ఎలవ్ లేదు కాబట్టి లోపల వీడియో తీయలేదు. ఇక్కడ శివయ్య గాను, స్వామి శివయ్య గాను, అమ్మవారు కామేశ్వరి దేవిగాను దర్శనమిస్తారండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము స్పర్శ దర్శనం తీసుకున్నాము, అంటే శివయ్యని తాకుతూ చేసే దర్శనము. ఇక్కడ అలాగే బయట అమ్మవారి విగ్రహము పెద్దదిగా చేయించి పెట్టారండి. ఇక్కడ 7వ దశాబ్దంలో ఈ గుడిలో శివయ్యని నిర్మించారటండి. దర్శనం మాకు చాలా బాగా జరిగింది. అక్కడ ఉండే కొలను రహస్యాన్ని ఇంతవరకు ఎవరు కనిపెట్టలేకపోయారండి. గుడి లోపల భాగంలో ఉన్న గర్భగుడి దగ్గర ఉన్న నందీశ్వరుడి నుంచి నీళ్లు బయటకు కొలంలోకి వస్తాయండి. అక్కడి నుంచి రెండు భాగాలుగా విడిపోయి బయట ఉన్న రెండు కొలంలోకి నీళ్లు వస్తాయండి. ఈ నీళ్లు ఎంత స్వచ్ఛం అనేది మన కింద ఏ రాయి, ఒక రూపాయి కాయిన్ పడినా కూడా అంత స్వచ్ఛంగా కనిపిస్తుందండి. ఇక్కడ ఇదే పెద్ద రహస్యము, దాన్ని ఇంతవరకు కనిపెట్టలేకపోయారు. అలాగే ఇక్కడ పెద్ద నంది ఉంది. ఒక నంది కాదండి, 9 నవనందులను కలిపి ఒక పెద్ద నంది అండి. 9 నవనందుల్ని దర్శనం చేసుకొని గుడికి వచ్చి శివయ్యని దర్శనం చేసుకొస్తే కాశీ వెళ్ళొచ్చినంత ఫలితం కలుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Subscribe to Lakshmi Kingdom. Next.